అందరికీ నమస్కారం అండి. ఒక మంచి ప్రాపర్టీ అయితే ఇండిపెండెంట్ హౌస్ అయితే ఈరోజు సేల్కి వచ్చింది. మొత్తం 130 గజాల్లో ఉంటుంది ఈ ఇండిపెండెంట్ హౌస్. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా పేరు సురేష్ నాయుడు, NSN properties Vijayawada. ఇది ఎంట్రన్స్ మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ మొత్తం టీక్ వుడ్ డోర్ అయితే ఇచ్చారు. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇదంతా సీలింగ్ అండి. పైన సీలింగ్ వర్క్ కూడా మీరు చూస్తున్నారు. మొత్తం టేక్ వుడ్ మోడల్ అయితే ఇచ్చారు. కార్ పార్కింగ్ ఉంది. మొత్తం మార్బుల్ అయితే ఫినిషింగ్ ఇచ్చారు. ఈ హౌస్ చాలా బాగుంటుందండి. 130 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది చూస్తున్నారు కదా, పైన సీలింగ్ వర్క్స్ అన్నీ కూడా, కింద ఫ్లోరింగు, మార్బుల్ ఫ్లోరింగు. ఇది మెయిన్ డోర్ అండి. Main door teakwood door అయితే ఉంది. ఈ హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఇదంతా హాల్లో ఉన్నటువంటి ప్లేస్ చూస్తున్నారు. మొత్తం టీవీ నెట్ కబోర్డు, ఇక్కడ డైనింగ్ ప్లేస్ ఉంది. సీలింగ్ వర్క్స్ కూడా మీరు చూస్తున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయి సీలింగ్ వర్క్స్ కూడా. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్. ఈ హౌస్ మొత్తం 130 గజాల్లో ఉంటుంది. New construction, 2 bedroom independent house. Bank loan వస్తుంది. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. SBI nationalise బ్యాంకులో లోన్ కూడా వస్తుంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లోనే అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. ఈ హౌస్ ఫేసింగ్ అయితే కనుక వెస్ట్ ఫేసింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అయితే ఉంది. ఈ సెకండ్ బెడ్రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్. మొత్తం 130 గజాలు, 130 గజాల్లో ఉన్న ప్రాపర్టీ ఇది. కాస్ట్ అయితే కనుక 78 లక్షలు అయితే చెప్తున్నారండి. ఇదంతా డైనింగ్ ప్లేసు. 78 లక్షలు చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు, కొంచెం తగ్గుతారు. ఇది మొత్తం కిచెన్ అండి. కిచెన్లో ఉన్నటువంటి గ్యాస్ కట్టు. ఇదంతా కిచెన్ ఏరియా అండి. వర్క్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. రెడీ టు మూవ్ హౌస్ ఇది. 130 గజాల్లో ఉంటుంది. కాస్ట్ 78 లక్షలు. వెస్ట్ ఫేసింగ్ అండి, పడమర ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు కూడా 33 అడుగుల రోడ్డు. లొకేషన్ విజయవాడ సింగ్నగర్ అండి. సింగ్నగర్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి మమ్మల్ని, మా ఆఫీస్ అయితే ఆంధ్రప్రభ కాలనీలో ఉంటుంది, వచ్చి చూడండి. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.